స్మార్ట్ మనీ కాన్సెప్ట్స్లో ఆర్డర్ బ్లాక్ యొక్క రూల్స్ చాలా సింపుల్. ఏదైనా ఒక టెక్నికల్ సపోర్ట్ దగ్గర నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ ఆ సపోర్ట్ని బ్రేక్ చేసి కిందకి వెళ్తే మోస్ట్లీ ఇక్కడ చాలా మంది పుట్ ఆప్షన్ కొనాలి అని అనుకుంటారు. కానీ అక్కడ నుంచి మార్కెట్ చాలా షార్ప్గా రివర్స్ అయి పెరుగుతుంది. అంటే ఈ లెవెల్లో ఒక లిక్విడిటీ స్వీప్ జరిగినట్టు అనమాట. సో ఈ ప్లేస్లో మోస్ట్లీ చాలా మంది రిటైలర్స్ పుట్ ఆప్షన్ కొనుక్కొని కొంచెం పైకి వెళ్ళిన తర్వాత లాస్ బుక్ చేసుకొని బయటకు వచ్చేస్తారు. కానీ యాక్చువల్గా ఈ లెవెల్లో ఇన్స్టిట్యూషనల్ సెల్లర్స్ లేదా స్మార్ట్ మనీ కాన్సెప్ట్ యూజ్ చేసే సెల్లర్స్ ఇక్కడ పుట్ ఆప్షన్స్ని సెల్ చేయడానికి వాళ్ళ యొక్క ట్రేడ్స్ని చాలా పెద్ద మొత్తంలో పెట్టుంటారు. సో మీకు తెలుసు కదా, ఒకవేళ మార్కెట్ పెరుగుతున్నప్పుడు పుట్ ఆప్షన్ ఎవరైతే సెల్ చేస్తారో వాళ్ళకి చాలా మంచి ప్రాఫిట్ వస్తుంది. అయితే ఈ గ్రీన్ కలర్ క్యాండిల్లో మనకు ఒక లిక్విడిటీ స్వీప్ జరిగింది. అందుకని దాన్ని క్యాండిల్ నెంబర్ 1 అనుకుంటే దాని యొక్క నెక్స్ట్ క్యాండిల్ క్యాండిల్ నెంబర్ 2 అవుతుంది. క్యాండిల్ నెంబర్ 2 దగ్గర క్లియర్ గా మనకు ఒక ఫెయిర్ వాల్యూ గ్యాప్ కనపడుతుంది. అండ్ అలాగే ఆర్డర్ బ్లాక్ ని మళ్ళీ ఒక క్యాండిల్ స్టిక్ వచ్చి టచ్ చేసి పైకి వెళ్ళలేదు, అంటే అన్మిటిగేటెడ్ ఉంది. కాబట్టి క్లియర్ గా ఇక్కడ మనకి ఈ గ్రీన్ కలర్ క్యాండిల్ అనేది ఒక ఆర్డర్ బ్లాక్ అవుతుంది. రేపటి రోజున మార్కెట్ గనక ఇక్కడ ఆర్డర్ బ్లాక్ దాకా గనక షార్ప్ గా పడిపోతే అలాంటప్పుడు మనకి ఒక బై ఎంట్రీ దొరుకుతుంది. యాక్చువల్గా మార్కెట్ ఇంత షార్ప్గా పడుతుంటే బై ఎంట్రీ ఏంటి అంటున్నారా? అదే స్మార్ట్ మనీ కాన్సెప్ట్స్ యొక్క గేమ్. ఇక్కడ almost 99% of the retailers market పడుతుందనే అనుకుంటారు, కానీ అక్కడి నుంచే రివర్స్ అవుతుంది. అందుకనే యూజువల్గా ఇక్కడ స్మార్ట్ మనీ కాన్సెప్ట్ యూస్ చేసే వాళ్ళు పుట్ ఆప్షన్ సెల్ చేస్తారు లేదా కాల్ ఆప్షన్స్ని బై చేస్తారు. సో ఈ లెవెల్లో బై చేసిన తర్వాత యూజువల్గా ఆర్డర్ బ్లాక్ కింద వాళ్ళ యొక్క స్టాప్ లాసెస్ ఉంటే 1:2 కానీ 1:3 కానీ రిస్క్ రివార్డ్ తీసుకుని దాని యొక్క టార్గెట్స్ ప్లేస్ చేసుకుంటూ ఉంటారు. అయితే mostly majority of the time ఈ రూల్స్ ఫాలో చేస్తే ఖచ్చితంగా మార్కెట్ అనేది రివర్స్ అయ్యి టార్గెట్నే హిట్ అవుతుంది. ఇలా స్మార్ట్ మనీ కాన్సెప్ట్స్కి సంబంధించిన అన్ని టాపిక్స్ని తెలుగు స్టాక్ ఛానల్లో మీరు స్మార్ట్ మనీ కాన్సెప్ట్స్ యొక్క ప్లేలిస్ట్లో అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇప్పుడు మనం ఆర్డర్ బ్లాక్ గురించి తెలుసుకున్నాం కాబట్టి ఈ ఆర్డర్ బ్లాక్ని యూజ్ చేస్తూ ఇవాళ ట్రేడ్ చేయొద్దు అని చెప్పి మార్కెట్ మనకి ఎలా చెప్తుంది, ఆ విషయమే ఇప్పుడు మనం లైవ్లో తెలుసుకుందాం. సో ఇది నిఫ్టీ యొక్క 5 minute chart. యాక్చువల్గా నేను నిఫ్టీలో ట్రేడ్ చేయాలి అని అంటే ముందు రోజే అనాలిసిస్ చేసుకుంటాను. ముందు రోజు ఫస్ట్ మార్కెట్ని 1 అవర్ టైం ఫ్రేమ్లో చూస్తాను. కాబట్టి నేను నిఫ్టీ యొక్క 1 hour time frame chart open చేశాను. సో ఈ చార్ట్ని కనుక నేను జూమ్ చేస్తే ఆల్మోస్ట్ కొన్ని రోజుల క్రితం నాకు ఇక్కడ ఒక రెసిస్టెన్స్ దగ్గర మార్కెట్ ఈ క్యాండిల్ రెడ్ కలర్ క్యాండిల్లో లిక్విడిటీ స్వీప్ జరిగింది. కాబట్టి నెక్స్ట్ ఫెయిర్ వాల్యూ గ్యాప్ కూడా నేను ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నాను. నాకు ఇక్కడ ఫెయిర్ వాల్యూ గ్యాప్ కూడా కనపడుతుంది. కాబట్టి నాకు పైన ఉన్న క్యాండిల్ అంటే ఈ రెడ్ కలర్ క్యాండిల్ అనేది నాకు ఒక సెల్ సైడ్ ఆర్డర్ బ్లాక్ అవుతుంది. అంటే ఈ లెవెల్కి వస్తే మార్కెట్లో సెల్లర్స్ రావడానికి కొంచెం ఎక్కువ ఛాన్స్ కనపడుతూ ఉంటుందన్నమాట. అందుకని ఈ జోన్లో కొంతవరకు నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఇక్కడ సెల్ ట్రేడ్స్ వస్తాయేమో అని చెప్పి వెయిట్ చేస్తూ ఉండాలి. యాక్చువల్గా మార్కెట్ ఇక్కడ నుంచి ఎప్పుడైతే షార్ప్గా పడిపోయిందో మళ్ళీ అది రివర్స్ అవుతూ ఒకసారి ఈ ఆర్డర్ బ్లాక్ దగ్గర ఇక్కడికి హిట్ అయ్యి తర్వాత ఇక్కడ నుంచి షార్ప్గా రివర్స్ అయింది. కాబట్టి ఈ ఆర్డర్ బ్లాక్ ఆల్రెడీ ఒకసారి నాకు ఇక్కడ వర్కౌట్ అయింది. బట్ ఒక ఆర్డర్ బ్లాక్ కేవలం ఒక్కసారే వర్కౌట్ అవ్వాలని లేదు, కొన్ని కొన్నిసార్లు సెకండ్ టైం కూడా ఆ జోన్కి వెళ్ళినప్పుడు మళ్ళీ రివర్స్ అయ్యి నార్మల్గా వస్తూ ఉంటుంది. అందుకని ఇక్కడ కనపడుతున్న ఈ ఆర్డర్ బ్లాక్ జోన్ ఏదైతే ఉందో అది చాలా డేంజర్ జోన్. యాక్చువల్గా ఈ రోజే నాకు మార్కెట్లో ఈ ఆపర్చునిటీ ఫస్ట్ టైం ఇక్కడ నుంచి రివర్స్ అయ్యి ఫస్ట్ టైం ఆర్డర్ బ్లాక్ దగ్గర కనుక వచ్చుంటే నేను ఆబ్వియస్గా చాలా కాన్ఫిడెంట్గా సెల్ ట్రేడ్ తీసుకునేవాడిని. బట్ ఆల్రెడీ ఇక్కడ ఒకసారి నాకు మిటిగేషన్ జరిగి సెకండ్ టైం వస్తుంది కాబట్టి ఈ ఆర్డర్ బ్లాక్ వర్కౌట్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఈ లెవెల్లో సెల్లర్స్ ఉంటారు, అది కూడా కాల్ ఆప్షన్ సెల్లర్స్ ఉంటారు. వాళ్ళకి మార్కెట్ని పెంచి ఆ ఆప్షన్స్ని సెల్ చేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. అందుకోసమని ఈ లెవెల్లో ట్రేడ్ చేయకపోవడం అనేది మంచిది. అందుకనే ఈ రోజు ఎప్పుడైతే నాకు మార్కెట్ ఇక్కడ ఓపెన్ అయిందో ఆర్డర్ బ్లాక్ దగ్గరకు వస్తున్నప్పుడు నేను ట్రేడ్ చేయకూడదు అని చెప్పి ఈ రోజు ముందుగానే డిసైడ్ అయిపోతాను. అయితే ఇంట్రాడే బేసిస్లో నన్ను టెంప్ట్ చేయడానికి కొన్ని ట్రేడ్స్ వస్తూ ఉన్నాయి, బట్ ట్రేడ్ సిగ్నల్స్ రావట్లేదు. అయితే యాక్చువల్గా ఇక్కడ నాకు కనపడుతున్న ఆర్డర్ బ్లాక్ సెల్కి సంబంధించింది కాబట్టి నేను దీన్ని రెడ్ కలర్లో మార్క్ చేసుకుంటాను. సో రెడ్ కలర్లో ఇక్కడ నాకు ఒక సెల్ జోన్ ఉంది అని అనుకుందాం. అండ్ అలాగే నేను ఇంట్రాడేలో 5 minute chart కనుక ఓపెన్ చేస్తే 5 minute చార్ట్లో నేను ఇక్కడ మార్కెట్ని అబ్జర్వ్ చేస్తే నాకు ఇలాగా స్వింగ్స్ ఫామ్ అవుతూ higher highs and higher lows form అవుతూ పైకి వెళ్తూ ఉంది. అయితే ఇన్ బిట్వీన్ నాకు ఇక్కడ క్లియర్గా ఒక ఆర్డర్ బ్లాక్ ఫార్మేషన్ వచ్చింది. ఈ లెవెల్లో అప్పటిదాకా ఉన్న రీసెంట్ టైం ఫ్రేమ్లో ఉన్న ఒక షార్ట్ సపోర్ట్ దగ్గర లిక్విడిటీ స్వీప్ జరిగి షార్ప్గా పెరిగింది. కాబట్టి మార్కెట్లో ఈ రెడ్ కలర్ క్యాండిల్ ఏదైతే ఉందో ఇది ఒక బై ఆర్డర్ బ్లాక్ అవుతుంది. సో ఇక్కడ చూసారా, హయ్యర్ టైం ఫ్రేమ్లో సెల్ ఆర్డర్ బ్లాక్ ఇక్కడే ఉంది, లోవర్ టైం ఫ్రేమ్లో బై ఆర్డర్ బ్లాక్ కూడా ఇక్కడే ఉంది. సో ఇది క్లియర్గా కన్ఫ్యూజన్. ఈ కన్ఫ్యూజన్ మధ్యలో ఒక ఫైట్ జరుగుతుంది. ఆ ఫైట్ జరిగేటప్పుడు ఏమవుతుంది, దాదాపు ఇక్కడ నేను అబ్జర్వ్ చేస్తే 26,060 నుంచి 26,090 జస్ట్ 20-30 పాయింట్లు నిఫ్టీ పైకి వెళ్ళడానికి చాలా కష్టపడుతూ పైకి వెళ్తూ ఉంది. ఇలాంటప్పుడు ఎవరైనా ఆప్షన్స్ బై చేస్తే, అది కాల్ ఆప్షన్ కానీ పుట్ ఆప్షన్ కానీ ఎవరు బై చేసినా కూడా నష్టపోతారు. ఎందుకంటే ఇదొక కన్సాలిడేషన్ జోన్. మరి ఈ కన్సాలిడేషన్ జోన్ని నేను ముందుగానే కనిపెట్టాను. ఎలా అంటే మార్కెట్ యాక్చువల్గా ఇక్కడ ఫస్ట్ టైం నాకు ఆర్డర్ బ్లాక్ ఫామ్ అయిన తర్వాత ఒకసారి రివర్స్ అయిపోయింది. కాబట్టి రెండోసారి ఈ ఆర్డర్ బ్లాక్ దగ్గరకు వస్తే అది ఫైట్ చేస్తుంది. ఆర్డర్ బ్లాక్ని వర్కౌట్ అవ్వాలా లేకపోతే లేదా అని చెప్పి ఫైట్ చేసే టైంలో చాలాసేపు అక్కడే కన్సాలిడేట్ అవుతుంది. కన్సాలిడేట్ అవుతున్న రోజున కాల్ ఆప్షన్ ట్రేడ్ చేసినా పుట్ ఆప్షన్ ట్రేడ్ చేసినా నష్టపోతాం. కాబట్టి ఈ రోజు నేను ట్రేడ్ చేయకూడదు అని చెప్పి ముందుగానే డిసైడ్ అయిపోయాను. ఇలా మనకి స్మార్ట్ మనీ కాన్సెప్ట్స్ని కనుక ప్రాపర్గా అర్థం చేసుకుంటే ఈరోజు ట్రేడ్ చేయొచ్చు, ఈరోజు ట్రేడ్ చేయకూడదు అని చెప్పి ముందు రోజే మనం కొంతవరకు డిసైడ్ అయిపోవచ్చు. దీనివల్ల అవసరం లేని రోజులు అండ్ అలాగే ఇలా కన్సాలిడేట్ అవుతున్న రోజులు ట్రేడ్ చేయకుండా వదిలేస్తే మన ప్రాఫిట్స్ని మనం ఈజీగా ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం. హోప్ ఈ వీడియో ద్వారా మార్కెట్లో కాంట్రరీ సైడ్ ఉన్న ఆర్డర్ బ్లాక్స్, అంటే మార్కెట్ డైరెక్షన్కి వ్యతిరేకంగా ఉన్న ఆర్డర్ బ్లాక్స్ కనపడితే ఆ రోజు ట్రేడ్ చేయకుండా వెయిట్ చేద్దాం అనే పేషెన్సీ మీకు క్రియేట్ అవ్వడానికి ఒక యాడెడ్ పాయింట్ దొరికింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోస్ అన్నింటినీ సమ్మరైజ్ చేస్తూ తెలుగులో నేను first time smart money concepts యొక్క బుక్ కూడా రాశాను. ఆ బుక్కి సంబంధించిన లింక్ మీ కింద కమెంట్ సెక్షన్లో అండ్ అలాగే డిస్క్రిప్షన్ సెక్షన్లో ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share and subscribe to Telugu stock channel. Thank you everyone for watching this video.